Praise the lord. ఈరోజు బైబిల్ ధ్యానము దేవుని ఇంటిలో కరువు లేదు. విశ్వాసమునకు తండ్రి అనియు, విధేయత మరియు త్యాగము గల వ్యక్తి అనియు మనము తరచుగా అబ్రాహాము యొక్క గొప్పతనమును గురించి వినియున్నాము. కానీ వెనుకబడిన స్థితి అను ఒక వికారమైన దృశ్యము అతని జీవితములో కలదు. మనము అతని యొక్క విశ్వాసము, విధేయత మొదలగు వాటి నుండి అనేక విషయములు నేర్చుకునిన విధముగానే అతని వెనుకబడిన స్థితి నుండి కూడా అనేక కార్యములు నేర్చుకొనగలము. అబ్రాము ఇంకా ప్రయాణము చేయుచు దక్షిణ దిక్కుకు వెళ్ళెను. అప్పుడు ఆ దేశములో కరువు వచ్చెను. ఆ దేశంలో కరువు భారముగానున్నందున అబ్రాము ఐగుప్తు దేశములో నివసించుటకు అక్కడికి వెళ్ళెను. ఆదికాండము పన్నెండవ అధ్యాయము తొమ్మిది పది వచనములు. బేతేలును విడిచిపెట్టి అబ్రాము దక్షిణమునకు వెళ్ళి అచ్చట కరువును ఎదుర్కొనెను. బేతేలు అనగా దేవుని ఇల్లు అని అర్థము. అబ్రాహాము బేతేలును విడిచిపెట్టకుండా ఉండవలసింది. బేతేలులో కరువు లేదు. తప్పిపోయిన కుమారుని యొక్క తండ్రిగారి ఇంటిలో ఇతరులకు పంచిపెట్టుటకు కూడా సరిపడు ఆహారము నిలువయుండెను. తప్పిపోయిన కుమారునికైతే తన ఆకలి తీర్చుకొనుటకు పందుల పొట్టు కూడా దొరకలేదు. దేవుని బిడ్డ, దేవుని ఇంటి నుండి ఎప్పటికీ దూరముగా వెళ్ళిపోకూడదు. నీ కొరకు ఏర్పాటు చేసిన కూటములన్నిటికీ హాజరగుటకు వెనుక తీయకుము. అచ్చట ప్రభువు నీ అవసరతలన్నీ తీర్చుటకు ఏర్పాటు చేసియున్నాడు. నీ మందిరము యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు. నీ ఆనంద ప్రవాహములోనిది నీవు వారికి త్రాగించుచున్నావు. కీర్తనల గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము ఎనిమిదవ వచనము. నీకు ఆత్మీయ ఆహారము కొరతగా ఉన్నదనియు, దేవుని వాక్యము ఎడల వాంఛ నీలో లేదనియు నీవు కనుగొని ఎడల నీ ఒక తప్పైన దిశలో వెళ్ళుచున్నట్లే లెక్క. నీకు సరిపడినంత ఆత్మీయ ఆహారమును నీవు భుజించని ఎడల ఐగుప్తు ఆహారము కొరకు నీవు ప్రాకులాడదవని గుర్తుంచుకొనుము. ఐగుప్తు ఆహారము పందుల కొరకు ఉంచబడిన పొట్టు మాత్రమే గనుక అది ఎన్నటికీ నీ ప్రాణమునకు తృప్తినివ్వదు. ఇక ఆ ఐగుప్తు ఆహారము చేసే మేలు ఇదేనని జ్ఞాపకముంచుకొనుము. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.